Hello అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. ఈ టమాటా పులుసు అనేది మనం రైస్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె, చపాతి, పూరి, దోశ ఏదైనా సరే మంచి కాంబినేషన్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసే వాళ్ళు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒకసారి ఈ టమాటా పులుసు ట్రై చేసి చూడండి. అన్నిటికీ ఆల్ ఇన్ వన్గా ఒకటే కూరగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా టమాటాలను కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, దాంతోపాటుగా కొంచెం చింతపండు. చిన్ టమాటాలే పులుపు ఉంటాయంటే చింతపండు ఏంటా అనుకుంటున్నారా? కానీ ఏ టేస్ట్ మనకి పుల్లగా అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. దీనిది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. దీనికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ముందుగా కొంచెం మెంతులు, జీలకర్ర వేసేయండి. పులుసులో ఎప్పుడైనా జీలకర్ర మెంతులు టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. కాబట్టి నేను ముందుగా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసి అవి కొంచెం చిటపట ఆడిన తర్వాత రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి వాటిని బాగా మగ్గించండి. మీరు ఇదివరకు ఎప్పుడైనా ఈ కూర ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. లేదు అంటే మాత్రం కంపల్సరీ ఒక్కసారైనా ఈ కూర టేస్ట్ చేసి చూడండి. టమాటా కూర నచ్చని వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళకి నచ్చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇలా టమాటాలు మనం కట్ చేసినవి వేసేసుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వీటిని కూడా బాగా మగ్గించొద్దండి. టమాటాలు మనకి టమాటా పులుసు పేరే టమాటా పులుసు కాబట్టి మనకి టమాటా ముక్క అనేది మంచిగా కనబడుతూ ఉండాలన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మనకి టమాటా ముక్క మొత్తం మగ్గకుండా పైన స్కిన్ ఉంటుంది కదా, మనము గరిటెతో ఇలా పెట్టినప్పుడు ఆ స్కిన్ ఊడిపోతే సరిపోతుంది. మరీ మెత్తగా మగ్గించేసేయకండి పేస్ట్ లాగా. ఇలా ముక్కలు ముక్కలుగా కనపడుతూ మనం తిన్నప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి టమాటా ముక్కలు అనేది బాగా మగ్గించకుండా స్కిన్ కొంచెం లైట్గా ఊడిపోతే సరిపోతుంది. అలా మగ్గిన తర్వాత దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు ఒక చిన్న గిన్నెడు వేసుకోండి. దాంతోపాటు ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. మనకి ఒక పదిహేను నిమిషాల్లో టిఫిన్స్కైనా రైస్కైనా మంచిగా టేస్టీగా ఉండే కూర అనేది రెడీ అయిపోతుందండి. మనము మార్నింగ్ మార్నింగే చట్నీలు చేయాలన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు, లేదు అంటే రెండు రెండు కూరలు వండాలని టైం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఈ కర్రీ అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అంతే అండి, పదిహేను నిమిషాలు ఉడికించారనుకోండి మనకి ఎంతో రుచిగా ఉండే టమాటా పులుసు అనేది రెడీ అయిపోతుంది. చింతపండు పులుసు వేసినందుకు పుల్లగా ఉంటుందని అనుకుంటారేమో, అస్సలు పులుపు అనేది ఉండదండి. అదొక మంచి టేస్ట్ ఉంటుందన్నమాట.
ఇది ఖచ్చితంగా అందరూ ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. కూరగాయలు లేనప్పుడు మాత్రం చాలా బెస్ట్ ఆప్షనల్. అలాగే మనం బయటికి వెళ్ళొచ్చిన అప్పటికప్పుడు వంట చేయాలంటే ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇలా ఈ కర్రీ అనేది రెడీ చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.